స్థలం ఉందా ఇంటి దాకా ఉందా ఇల్లు ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారు అనుకుంట మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి ఇచ్చేసి అండి కట్టుకుంటారు రెండవ తరగతి ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించండి మా ఇంట్లో అందరు కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పనిచేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు పరిస్థితి సార్ నాకు అతవించుకునే సోమతి లేక ఆయనకు పదహైదు లక్షలు పెట్టుకుంటాను సార్ ఇరవై హాస్పిటల్ తిరిగి వచ్చి నేను తిప్ల పడేస్తాను చూద్దాం ఏం చేయాలి చూసి ఈ నాలుగు ఎకరాలు కూడా తీసుకోండి సెటిల్ చేయాలి ప్లాన్ చేద్దాం ఓకే చూసుకుంటాను చేస్తా ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం చేద్దాండి అతను సెటిల్ అవుతాడు లైఫ్ లో ఏం చేయాలని చూద్దాం కరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఉన్నాయా ఏం లేవు కదా ఎవరు తీసుకోరు కదా అడిగిన ఇవ్వద్దు అండి మంచిదమ్మా